Welcome to Moviefun. నేను Mahalaxmi నాయుడు. రెండు వేల ఇరవై ఐదులో మహాకుంభమేళా నిర్వహించనున్నారు. అయితే ఇది నాసిక్, haridwar, ఉజ్జయినిలో కూడా ఈ మహాకుంభమేళాని నిర్వహించనున్నారు. మరి ఈ kumbhamela ప్రత్యేకతలు ఏంటో తెలుసుకుందాం రండి.
రెండు వేల ఇరవై ఐదులో జరిగే మహాకుంభమేళా జనవరి పదమూడు నుండి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్‌రాజ్లో ప్రారంభం కాబోతోంది. ఈ సంవత్సరం మహాకుంభం మొదటి రోజున సిద్ధియోగం ఏర్పడటం చాలా యాదృచ్ఛికంగా జరుగుతుంది. అయితే ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తారు. ఈ మొత్తం కార్యక్రమం ప్రశాంతంగా ముగిసే వరకు అధికార యంత్రాంగం అహర్నిశలు అప్రమత్తంగా వ్యవహరించనుంది. మహాకుంభమేళలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, అగ్ని ప్రమాదాలు జరగకుండా పటిష్ట ఏర్పాట్లు చేస్తోంది ఫైర్ సేఫ్టీ విభాగం. ప్రత్యేకంగా కుంభమేళాలో జరిగే అనర్థాలను అడ్డుకోవడానికి రోబోటిక్ ఫైర్ టెండర్లు ఏర్పాటు చేశారు అధికారులు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనాన్ని సురక్షితంగా జరిగేలా అగ్నిమాపక శాఖ అన్ని విధాల ప్రయత్నాలు చేస్తోంది. ఇందుకోసం రెండు వందల మంది అగ్నిమాపక కమాండోలను కూడా నియమించడానికి నిర్ణయం తీసుకున్నారు. ఇందుకోసం హైదరాబాద్లో శిక్షణ పొందిన సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ను ఏర్పాటు చేసింది. ఈ విషయాన్ని అడిషనల్ డైరెక్టర్ జనరల్ పద్మజ చౌహాన్ వెల్లడించారు. అత్యవసర పరిస్థితుల్లో సిబ్బంది చేరలేని ప్రదేశాలకు రోబోటిక్ ఫైర్ టెండర్లు పంపిస్తామని వెల్లడించారు. ప్రతి రోబో ఇరవై ఇరవై ఐదు కిలోల బరువుతో ఉంటుంది. ఇవి మెట్లు కూడా ఎక్కి మంటలను అదుపు చేయగలవట. అంతేకాదు, ముప్పై ఐదు మీటర్ల ఎత్తు నుండి నీటిని చల్లి మంటలను అదుపు చేసేలా ఆర్టిక్యులేటింగ్ వాటర్ టవర్లు, ఆధునిక కెమెరాలు కూడా ఏర్పాటు చేసినట్లుగా వివరించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ తరహా ప్రత్యేక శిక్షణ పొందిన ఎస్టీఆర్జీ యూనిట్ను కూడా స్థాపించామని చెప్పారు. అత్యంత సమర్థులైన అధికారులను ఈ kumbhamela పనుల పర్యవేక్షణకు నియమించింది. మహాకుంభమేళా ఏర్పాట్ల నేపథ్యంలో ఉత్తరప్రదేశ్ నుండే కాకుండా దేశం నలుమూలల నుండి భక్తులు రానున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, కర్ణాటక, తమిళనాడు, మధ్యప్రదేశ్, రాజస్థాన్ వంటి అనేక రాష్ట్రాల నుండి వేలాది మంది ప్రజలు ప్రయాగ్రాజ్లో పూజలు చేయిస్తున్నారు. America, Canada, Mauritius, Australia, Russia వంటి దేశాల్లో నివసి నివసిస్తున్న భారతీయులు కూడా ఈ కుంభమేళాకు వస్తున్నారు. వారిలో చాలామంది తమ పూర్వీకుల అస్థికలను కూడా తీసుకువస్తున్నారు. సంగమ తీరంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలను సమర్థవంతంగా నిర్వహించడానికి టీం వర్క్తో పనిచేస్తున్నారు. ఈ బాధ్యతను నిర్వహిస్తున్న పంకజ్ పాండే మాట్లాడుతూ, ఇక్కడికి వచ్చే ప్రజలు తమ పూర్వీకుల ఆత్మశాంతి కోసం పూజలు చేస్తారు, బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేస్తారు. దీనివల్ల చాలామందికి ఉపాధి లభిస్తుందన్నారు. మహాకుంభమేళాకు పదమూడు వేల రైళ్లు నడపనున్నట్లు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. యాత్రికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మూడు వేల ప్రత్యేక రైళ్లతో పాటు మొత్తంగా పదమూడు వేల రైళ్లు నడపనున్నట్లు ప్రకటించారు. ప్రయాగ్‌రాజ్లో వచ్చే ఏడాది జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు కుంభమేళా జరగనున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో దాదాపు రెండు కోట్ల వరకు భక్తులు రైళ్ల ద్వారా కుంభమేళాకు చేరుకునే అవకాశం ఉండడంతో పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు అధికారులు.
చూసారు కదండి kumbhamela విశేషాలు. ఇలాంటి మరిన్ని మంచి విశేషాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. చూస్తూనే ఉండండి Moviefun. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.